Welcome to Ranamma muchatlu. మీ
పుష్పరాణి, చూసావా నీ మార్కులు?
ఏం చెప్పా, నువ్వేం చెప్పా?
నువ్వెందుకంటే
సీట్ పట్టుకురా.
మళ్ళీ
తప్పు నీ సార్.
అది ఇష్టంగా
నీ అమ్మ ఇది తీ మొఖాన్ని.
ఏం చూపి చూపి.
కష్టంగా చదివితే ఇష్టంగా చదివితే అల్కగుంటది. కష్టంగా
మేము టీచర్స్ ఎక్కడనే పట్టుకోరా మొగడా అని చెప్పిన.
చదివితే
అంటే ఇచ్చే ఇట్లా ఇచ్చాడు.
తీసుకోవా.
సార్ నేనెందుకంటే
మళ్ళీ
చెప్పు చెప్పు.
టీచర్స్ డే సందర్భంగా మేము ముగ్గురం కలిసి ఒక చిన్న స్కిప్ట్ చేశాము. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. రండి వెళ్దాం స్కిట్లోకి.
టైం అయింది, ఇంకా పిల్లలు ఇంతవరకు రాలేదు, బెల్లి కొట్టారు. రాని వీళ్ళ సంగతి చెప్తా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
వచ్చిండా సైంటిస్టు?
వచ్చి రాండ్రా రాండ్రా కూర్చోండి. అరే మీ పేర్లు చెప్పండి రా.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
నెంబర్ 1.
నా పేరు నా పేరు నా పేరు నా పేరు అఖిల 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 అఖిల.
చాలే ఊరుకో. నెంబర్ 2.
పుష్ప పుష్పరాణి తగ్గేదేలే.
అఖిల హోంవర్క్ ఏదమ్మా?
సార్.
అంటాము, చేసేస్తామా?
హోంవర్క్ ఏదమ్మా?
చేయలేదు సార్.
దేనికమ్మా?
సార్ మా నాన్నగారు ఏలు కట్ అయిపోయింది సార్.
మీ నాన్నగారు ఏలు కట్టు హోంవర్క్ సంబంధం ఏందమ్మా?
మరి నా హోంవర్క్ చేసేది మా డాడీయే కదండి.
నీ హోంవర్క్ మీ డాడీ ఎందుకు చేస్తాడమ్మా?
మా డాడీయే చేస్తారండి రోజు.
మీ డాడీ ఏ లెట్ట కట్టయిందమ్మా?
కూరగాయలు కోస్తుంటే ఏలు కట్ అయిపోయింది సార్.
ఏంటమ్మా మీ నాన్నగారు కూరగాయలు ఎందుకు కట్ చేస్తారమ్మా?
సార్ వంట వండాలంటే కూరగాయలు కట్ చేయాలి కదా సార్.
మీ డాడీ ఎందుకు చేస్తారమ్మా?
అదేంటి సార్ మీ ఇంట్లో మీ చేయరా వంట?
అది కూడా కరెక్ట్ కదా సార్.
వాడేందిరా అట్ట కూర్చుండు?
పోలా అదిరిపోలా.
నా కాలు మీద నా కాలు వేసుకున్నా సార్, నా కాలు మీద నా చేయి పెట్టుకొని కూర్చున్నా సార్. ఏం సార్ తప్పు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సరే కానీ నీ హోంవర్క్ they.
చేయలే సార్.
ఎందుకు చేయలేదురా?
దెబ్బ తగిలింది సార్.
దెబ్బెట్ట తగిలిందిరా?
గీ అఖిల రీల్స్ చేస్తుంది సార్. గీ అఖిల రీల్స్ చేస్తుంటే వాడెవడో ఏడిపించింది సార్. మరి మన అమ్మాయిని రీల్స్ చేస్తుంటే ఏడిపిస్తుంటే మనం ఊరుకుంటామా సార్?
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
5,000 ఇస్తా అన్నారు సార్, వాడిని వేసేయమని వేసేసా.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఆ గొడవలు దెబ్బ తగిలింది.
నేను వేసేలా సార్? 10,000 ఇవ్వండి సార్. మీ భార్యనేమంటే వేసేలా? పుష్పరాణి వేసేస్తా సార్.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఏంట్రా ఈ మార్కులు?
సార్ మీరేం చెప్పారు సార్? క్వశ్చన్ పేపర్ ఇచ్చారు, క్వశ్చన్ పేపర్ రాయమన్నారు. నేను క్వశ్చన్ పేపర్ రాశాను. మీరు ఆన్సర్ పేపర్ రాయమంటే ఆన్సర్ పేపర్ రాసేదాన్ని. నా తప్పేముంది సార్ ఇందులో?
What a vision, what a thought.
తీసుకోవా. పుష్పరాణి, నీ మార్కులు సీట్ పడకరా.
చూడు, క్వశ్చన్ పేపరే చూడు, ఆన్సర్ పేపర్ చూడాలనుకోకు, తట్టుకోలేవు. అసలే ఒక మార్క్ ఎగస్ట్రా వచ్చింది నాకు.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఏం సూపి సూపి, వామ్మో, నీకు ఒక మార్క్ వచ్చింది కదనే.
మరి రాదా ఏంది? పుష్పరాణి తగ్గేదేలే, ఒక్క మార్క్ ఎగస్ట్రా వచ్చింది నాకే. Sir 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 sir, రేపు teachers day ఉంది కదా సార్, దానికోసం మేము టీచర్ల కోసం మర్యాదగా ఒక పాట రాశాం సార్. చిన్న parody song, టీచర్లను పొగుడుతూ రాశాం సార్. పాడమంటారా సార్? అరే పాడతానారా?
క్లాసు రూముకెళ్ళరా కష్టాలే వచ్చినట్టురా, కంబైన్డ్ స్టడీలోన కథలెన్నో చెప్పుకొచ్చురా, వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా. ఫస్ట్ పీరియడ్ ఏమో తెలుగు అంటారు, ఒత్తులు పొల్లులు నేర్వమంటారు, తప్పులేమో రాస్తేను తంతమంటారు, కానీ తెలుగులో మాట్లాడితే ఫైను అంటారు. వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా. ఆ నెక్స్ట్ పీరియడ్ ఏమో హిందీ అంటారు, హై అంటూ హుయ్ అంటూ పలుకుతుంటారు, అర్థం కాని భాషతో అరుస్తుంటారు. వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా. ఆ
ఇదేంటి? ఇదేంటది?
నెక్స్ట్ పీరియడ్ ఏమో ఇంగ్లీష్ అంటారు, గందరగోళ గ్రామర్తో సంపుతుంటారు, గంటల కొద్ది మా ప్రాణాలు పీకుతుంటారు. వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా. ఆ నెక్స్ట్ పీరియడ్ ఏమో మ్యాథ్స్ అంటారు, టేబుల్స్ పేర్లతో తోముతుంటారు, ఫార్ములాల పేరుతో ఫీక తింటారు. వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా. ఆ నెక్స్ట్ పీరియడ్ ఏమో సైన్స్ అంటారు, చిత్రాల పేరుతో సించుతుంటారు, సైంటిస్టుల పేరుతో సంపుతుంటారు, ఏమో సోషల్ అంటారు, గడిచిపోయిన కాలాన్ని చెప్పుతుంటారు, ఇప్పుడున్న భవిష్యత్ని మర్చిపోతారు.
కానీ
వినర వినరా మా గోడు వినరా, చెప్పర చెప్పరా ఓ దారి చెప్పరా.
ఏంట్రా సార్ల గురించి పాట పాడతానని చెప్పి ఏదో గొప్పగా అనుకుంటే ఇలా పాడతారా? మీ సంగతి చెప్తా ఉండురా. కష్టంగా చదివితే హార్డ్ అవుతుంది, ఇష్టంగా చదివితే ఈజీ అవుతుంది. అయిందా అయిందా నీకు అర్థమైందా? అయిందా అయిందా?
చూశారు కదండి మా స్కిట్ ఎలా ఉంది? మీ చిన్నప్పటి డేస్ గుర్తొచ్చాయి కదండి.
నాకు నీ గుర్తొచ్చాను.
మీరు కూడా చిన్నప్పుడు ఇలాగే అల్లరి చేసి ఉంటారు కదా స్కూల్లో. అందుకనే మీ చిన్నప్పటి డేస్ని మేము గుర్తు చేశాం కాబట్టి మా ఈ Ranamma ముచ్చట్ల ఐడిని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
Like,
share, subscribe to
subscribe Ranamma
ముచ్చట్లు.
ముచ్చట్లు.
ముచ్చట్లు.